హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాలో గందరగోళం అంట. దాని గురించి పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందామండి. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాలో గందరగోళం. మొదటి విడతలో ఇచ్చిన డెబ్బై ఒక్క వేల ఇండ్లలో సగం దాకా అనర్హులే. పన్నెండు వందల ఇండ్లకు మాత్రమే బేస్మెంటు. నిధులు రెడీగా ఉన్నా రిలీజ్ చేయలేని పరిస్థితి. ఒక్కో గ్రామం నుంచి వెయ్యికి పైగా పేర్లు ఇచ్చిన మంత్రులు, ఎమ్మెల్యేలు. అనర్హులు ఎక్కువ మంది ఉన్నట్లు ఫిర్యాదులు. రీవెరిఫికేషన్కు సిద్ధమవుతున్న అధికారులు. ఇకపోతే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చదువుదామండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో గందరగోళం నెలకొన్నది. ఈ స్కీమ్లో భాగంగా ప్రభుత్వం మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వేల ఇండ్లు మంజూరు చేసింది. వీటిలో సగం దాకా అనర్హులే ఉన్నట్లు తెలుస్తున్నది. మంజూరు పత్రాలు అందజేసిన వారిలో తొంభై శాతానికి పైగా లబ్ధిదారులు ఇప్పటికే నిర్మాణాలు ప్రారంభించలేదు. కేవలం పన్నెండు వందల ఇండ్లకు మాత్రమే బేస్మెంట్ పడ్డాయి. కారణం ఏంటని అధికారులు ఆరా తీయగా, ఎంపిక చేసిన వారిలో చాలామంది అనర్హులున్నారని, వాళ్లకు ఇప్పటికే ఇండ్లు ఉండడంతో పనులు ప్రారంభించడం లేదని తెలిసి షాక్కు గురయ్యారు. దీనికి తోడు అనర్హుల ఎంపికపై ఫిర్యాదులు కూడా వస్తుండటంతో రీవెరిఫికేషన్ చేయాలని ఆఫీసర్లు నిర్ణయించారు. ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండవ తేదీన భద్రాచలం మార్కెట్ యార్డులో సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఘనంగా ప్రారంభించారు. సొంత స్థలం ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలు, స్థలం లేని వారికి పేదలకు స్థలంతో పాటు ఐదు లక్షల సాయం ఇస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎనభై లక్షల యాభై నాలుగు వేల దరఖాస్తులు వచ్చాయి. లబ్ధిదారుల ఎంపికలో అవినీతి, పక్షపాతానికి చెక్ పెట్టేందుకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్లు యాప్ను ఆవిష్కరించారు. దాదాపు అరవై లక్షల మంది అర్హులుగా తేల్చారు. జనవరి పది వరకు యాప్లో లబ్ధిదారుల లిస్టు అప్డేట్ చేశారు. అర్హుల ఎంపికలో ప్రజాప్రతినిధుల జోక్యం. మొదటి విడతలో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా మంజూరు పత్రాలు ఇచ్చారు. లబ్ధిదారుల ఎంపికను గ్రామ సభల ద్వారా చేపట్టింది. కానీ కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు జోక్యం చేసుకొని లబ్ధిదారుల లిస్టుల్లో తమ అనుచరుల పేర్లను చేర్చినట్లు తెలిసింది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లోని ఒక్కో గ్రామం నుంచే వెయ్యి ఆ పైన పేర్లు ఇచ్చినట్లు సమాచారం. అధికారులు ఫీల్డ్ వెరిఫికేషన్ చేయకపోవడంతో పెద్ద సంఖ్యలో అనర్హులు ఎంపికయ్యారు. ఇప్పటికే ఇండ్లు ఉన్న వీరంతా ఇందిరమ్మ ఇండ్లకు బేస్మెంట్లు వేయడం లేదు. అనర్హులను తొలగించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఇప్పటికే ఇచ్చిన మంజూరు పత్రాలను వెనక్కి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే లబ్ధిదారుల లిస్టును మరోసారి రీవెరిఫికేషన్ చేయాలని భావిస్తున్నారు. మూడు దశల్లో ఆర్థిక సాయం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఇందిరమ్మ ఇండ్ల కోసం తొమ్మిది పాయింట్ నూట ఎనభై నాలుగు కోట్లు కేటాయించగా, కేంద్రం నుంచి పీఎంఏవై పథకం కింద నాలుగు పాయింట్ ఆరు వందల కోట్లు వస్తాయని అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లోనూ పన్నెండు పాయింట్ ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ప్రతిపాదించారు. ఏటా నాలుగు లక్షల ఇండ్లు నిర్మించేలా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నది. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద తెలంగాణ ప్రభుత్వం నిధులను దశల వారీగా విడుదల చేస్తామని ప్రకటించింది. ఈ నిధులు బేస్మెంట్ లెవెలు, గోడలు, స్లాబు, ఇల్లు పూర్తయ్యాక ఇలా నిర్మాణ దశల ఆధారంగా ఇవ్వనున్నట్లు పేర్కొంది. కానీ ఇప్పటి వరకు పన్నెండు వందల ఇండ్లలోపే బేస్మెంట్ పడింది. నిధులు సిద్ధంగా ఉన్నా నిర్మాణం మొదలు కాకపోవడంతో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆగిపోయింది. బేస్మెంట్ నిర్మాణం పూర్తయిన తర్వాత మొదటి విడతగా లక్ష, గోడల నిర్మాణం అయ్యాక లక్ష, స్లాబు వేసిన తర్వాత మరో దశలో లక్ష ఇరవై ఐదు వేలు, పూర్తి నిర్మాణం అయ్యాక లక్ష డెబ్బై ఐదు వేలు ఇవ్వాల్సి ఉంటుంది. సో చూసారు కదండి, ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్ జాబితాలో ఎవరైతే ఉంటున్నారో వారందరికీ సగానికి సగం పైనే అనర్హులైతే ఉన్నారంటండి. ఎమ్మెల్యేల కింద మనుషులకి వాళ్ళకి ఇట్లా సపోర్టుగా, ఎమ్మెల్యేలకు సపోర్టుగా ఉన్న వారికి ఎక్కువ శాతం ఇండ్లు కేటాయించినట్లు ఇందులో ఆరోపణలు అయితే వచ్చాయంటండి. అందుకనే మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. మంజూరు పత్రాలు కూడా వెనక్కి తీసుకుంటున్నారంటండి. అంతేకాదండి, ఈ ఎల్ వన్ వాళ్ళే కాకుండా ఎల్ టూలో ఉన్న వాళ్ళకు కూడా చాలామంది అనర్హులు అయితే ఉన్నారంట. వాళ్ళకు కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తారంట. స్టార్ట్ చేసిన తర్వాతనే మళ్ళీ అర్హుల లిస్టు రిలీజ్ చేస్తారంటండి. సో ఇదండి మనకు తెలిసిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ప్లీజ్ దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.